To my show ఆద్యంతం. నేను చాలా రోజులైంది వచ్చి, కొంత బిజీగా ఉండడం వల్ల నేను ప్రేక్షకుల్ని పలకరించలేకపోయాను. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే, అయోధ్య అనేది, అసలైన అయోధ్య అనేది నేపాల్లో ఉంది, ఉత్తరప్రదేశ్లో లేదు. ఈ విషయంలో పదే పదే నేపాలీ ప్రధానమంత్రి ఓలీ ఒక కామెంట్ చేస్తూ వస్తున్నాడు. ఆయన ఎందుకు అలా చేస్తున్నాడు, అసలు ఏంటి ఆయన ఇంటెన్షను? ఇది ఒకటికి రెండు సార్లు చేశాడు. 2020లో సరిగ్గా ఇలాగే రామజన్మభూమి ఆ యొక్క పూజ, ఆలయ భూమి పూజ జరిగినప్పుడు ఇట్లాగే వచ్చాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఓలీ అనేవాడు రామజన్మభూమి చిత్వాన్లోని, నేపాల్ చిత్వాన్లోని థోరి అనే ప్రాంతంలో ఉంది, రాముడు అక్కడే పుట్టాడు. ఒక్క రాముడే కాదు, శివుడు, విశ్వామిత్రుడు కూడా ఈ ఓలీలోనే, ఈ ఓలీ చెప్పిన చిత్వాన్ లేదా థోరీలో పుట్టాడు రాముడు అనేది ఈయన చెప్పే ఒకానొక ప్రధానమైన మాట. ఈ మాటని అనుసరించి చెబితే నిజంగానే రాముడు అనేవాడు అయోధ్యలో పుట్టలేదా? ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అయోధ్య సరయూ నది తీరంలో ఆయన పుట్టలేదా? అసలు ఏంటి ఈ ఓలీ యొక్క వాచాలత్వం? ఎందుకని ఈ విధంగా ఇతను చాలా తీవ్రంగా ఈ పదే పదే ఈ కామెంట్లు చేస్తున్నాడు? దీని వెనక ఉన్నది ఎవరు? చైనా లింక్స్ ఏమన్నా దీని వెనక ఉన్నాయా? ఎందుకంటే రాముడు నడిచిన నడయాడిన నేల రామాయణము అనేది భారతదేశంలో ఎంత సుదీర్ఘమైన చరిత్ర కలిగిందంటే ఏకంగా 1528 కాలం నాటి నుంచి ఉంది ఈ రామాయణము, దాని యొక్క వివాదం. ఆ రోజుల్లో మీకు ఎలా ఈ హిస్టరీ మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఆ రోజుల్లో అయోధ్య అనేది ఒక రామ మందిరం అనేది అక్కడ ఆ రామ జన్మభూమిలో 1528 కాలంలో ఆనాడు బాబర్ అనేవాడు ఒకడు ఉండేవాడు. ఆ బాబర్ అనే మొఘల్ చక్రవర్తికి మీర్ బక్ అనే ఒకానొక సైన్యాధ్యక్షుడు ఉంటే అక్కడ ఒక మసీదు నిర్మించాడు వాడు, ఆ మీర్ బక్ అనేవాడు. అక్కడి నుంచి అది బాబ్రీ మసీదుగా మారి ఆ రామజన్మభూమి వివాదాన్ని విపరీతంగా పెరిగేలా చేసింది. అక్కడి నుంచి మనకి 1853, 1943 నుంచి రకరకాల గొడవలు 1949 వరకు బీభత్సమైన ఇష్యూస్ నడిచాయి. అక్కడి నుంచి కూడా మీకు వరుసగా వెళ్తే ఎట్లంటే 1949లో ఒక వివాదం మరింత ముదిరింది. బాబ్రీ మసీదులో కొందరు హిందువులు బాలరాముడి విగ్రహం ఉందని చెప్పి విశ్వసించేవాళ్ళు. తర్వాత ఏం జరిగిందంటే 1984లో ఈ స్థలానికి విముక్తి కల్పించి రామజన్మ ఆ మందిరం నిర్మించాలని చెప్పి విహెచ్పి ఒక మూమెంట్ తీసుకొచ్చింది. 1990లో అయోధ్య రామాలయానికి మద్దతుగా సోమనాథ్ నుంచి బీజేపీ ఆనాటి అగ్రనేత అద్వానీ అనేవాడు పెద్ద రథయాత్ర మొదలుపెట్టాడు. ఆ తర్వాత 1992 డిసెంబర్ 6న అక్కడ కరసేవకులు ఒక పెద్ద విధ్వంసం సృష్టించడంతో ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున అదొక సంచలనంగా మారింది. అప్పటి వరకు కలిసిమెలిసి అలయ్ బలయ్గా ఉండి, లేకపోతే హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఉన్న ఒకానొక హిందూ ముస్లిం అనే ఈ రెండు వర్గాలు అనేవి చీలిపోయి ఒక సమాజము రెండుగా చీలిన శబ్దం ఆ రోజు 1992 డిసెంబర్ 6వ తేదీన ఏర్పడింది. అంటే అప్పటి నుంచి, నమస్తే, అప్పటి నుంచి ఇది చినికి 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 గాలివానగా మారుతూ మసీదు కింద ఒక నిర్మాణం ఉండేదని 2003లో భారత పురావస్తు శాఖ అనేది తవ్వకాల్లో బయటపడింది. ఈ తవ్వకాల్లో బయటపడడంతో 2010లో ఈ వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజించారు. మూడు భాగాలుగా విభజిస్తే అలహాబాదు హైకోర్టు ఈ విధంగా తీర్పు చెప్పడంతో సున్నీ వక్ఫ్ బోర్డు, నిర్మోహి అఖాడా, రామ్లల్లా తరఫున కొందరు ప్రతినిధులకి ఈ యొక్క భూముల్ని పంచాలి అనేది డిక్లరేషన్ వచ్చింది. 2016 వరకు అయోధ్య వివాదం మీద అనేక సార్లు సుప్రీంకోర్టులో విచారణ జరిగాయి. ఆ తర్వాత 2019లో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చి 2.77 ఎకరాల భూమిని రామాలయ నిర్మాణం కోసం రామక్షేత్ర తీర్థ ట్రస్ట్ అనే దానికి ఏర్పాటు చేసి దానికి ఇవ్వమని చెప్పి తీర్పునివ్వడమే కాకుండా 5 ఎకరాలు ప్రత్యామ్నాయంగా ఒక భూమిని అక్కడ మసీదు కోసం అయోధ్యలోనే ఒక బాబరీ మసీదు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. 2020 ఫిబ్రవరి 5న రామాలయ నిర్మాణ నిర్వహణ బాధ్యతలను ఎవరికి ఇచ్చారంటే శ్రీ రామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్. ఇక్కడ నేపాలీ ప్రధాని ఓలీకి కన్నుకుట్టింది. ఇతను ఏంటంటే ఇలాంటి భూమి అయోధ్య అనేది అసలు అక్కడ లేదు, ఒరిజినల్గా అయితే రాముడితో పాటు సీత, సీత బేసిక్గా జనక్పూర్, ఎక్కడ నేపాల్లో ఉంటుంది, ఆ జనక్పూర్లో జన్మించింది. లేదు సీత మాత్రమే కాదు రాముడు కూడా మా దగ్గరే జన్మించాడని చెప్పి ఈయన ఒక కొత్త వాదాన్ని వినిపించడంతో ఆ రోజు ఆ నేపాలీ పురావస్తు శాఖకి ఏర్పడ్డ పెద్ద సంకటం ఏంటంటే ప్రధాని అంతటోడు ఈ విధంగా అనేసరికి వాళ్ళకి అర్థం కాక రీసెర్చ్ మొదలుపెట్టారు. ఆయన ఏం చెప్పారంటే ఈ థోరి అనే ఒక ప్రాంతంలో రామజన్మభూమి ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు అని చెప్పి చెప్పడంతో వెంటనే విదేశాంగ శాఖ అలర్ట్ అయింది. ఆయన చెప్పిన మాటల్ని మీరు అంత తేలిగ్గా ఓవర్గా తీసుకోవద్దు. ఆయన ఏంటంటే రామాయణం అనేది విస్తృతమైంది, దాని సాంస్కృతికమైన దాని యొక్క భౌగోళికమైన విస్తృతమైన పరిశోధన జరగాలి. కాబట్టి మీరు దయచేసి దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. మనోభావాలు దెబ్బతినే విధంగా ఈయన చేసిన కామెంట్లలో అర్థం కాదు, ఇది కాదు. మీరు చేయాల్సింది ఏంటంటే విస్తృతమైన పరిశోధన చేయాలని చెప్పి ఆ రోజుల్లో 2020లోనే విదేశాంగ శాఖ, ఎవరి విదేశాంగ శాఖ, నేపాల్ విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేయడం మాత్రమే కాకుండా ఈ ఓలీ తరఫున కొంత క్షమాపణ చెప్పే విధంగా మాట్లాడింది. అసలు పురావస్తు శాఖ అయితే తలపట్టుకుంది, ఇదేంద్ర నాయన మా ప్రధాని ఇంత పెద్ద మాట అనేసాడు, ఇప్పుడు దీన్ని తవ్వి, ఇప్పుడు రామజన్మభూమి అనేది 500 ఏళ్ల నాటి సుదీర్ఘ పోరాటం. ఈ పోరాటంలో ఎంత భయంకరం అంటే సూర్యవంశ రాజులైతే ఏకంగా తమ తలపాగా ఆ రోజు నుంచి చుట్టుకోవడం మానేసి మొన్న 2024 జనవరి 22వ తేదీ 22వ తేదీ ఆలయ పునఃప్రతిష్ఠ జరిగినప్పుడు, అసలు బాలరాముడు అక్కడిని ప్రతిష్టాపన జరిగినప్పుడు వాళ్ళు తలపాగా చుట్టుకొని ఆడొచ్చి కూర్చున్నారు. అంత పెద్ద ఒకానొక ఉద్యమాన్ని ఇతను చాలా తేలిగ్గా తీసేస్తూ ఇప్పుడు రెండోసారి ఇట్లా మాట్లాడడం, అయోధ్య మా దగ్గరే ఉంది అని. ఎలా ఉంటుంది అయోధ్య? ఇక్కడ ఇదే కరసేవకుల రక్తంతో సరయూ నది తడిసిన పరిస్థితులు ఉన్నాయి. ఇంకా నేను ఉత్తరప్రదేశ్లోని అయోధ్య, ఉత్తరప్రదేశ్ కూడా మా దగ్గరే ఉంది, ఆ తర్వాత ఇంకా ఈ సరయూ నది కూడా మా దగ్గరే ఉంది అని చెప్పి ఈయన మాట్లాడలేదు అని చెప్పి చాలామంది తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితులు ఉన్నాయి. అసలు ఏంటి ఇతని యొక్క ఇంటెన్షను అని చెప్పి చూస్తే, సామ్నా అంటే శివసేన యొక్క అధికారిక పత్రిక సామ్నా ఏం చెప్తుందంటే, అరే బాబు, ఫస్ట్ నువ్వు చైనాతో ఉన్న నీ సంబంధాలని కట్టడి. రెండోది ఏంటంటే, నీకు ఎక్కడైనా పార్టీలో లోకలోకలు వచ్చినప్పుడు మా రామజన్మభూమిని టచ్ చేసి జనం దృష్టిని మళ్లించడం ఫస్ట్ మానుకో. మూడోది, సాధువులు ఏమన్నారు అంటే, ఇతనికి ఇతని దేశానికి అందిస్తున్న ఆర్థిక సహాయాలను ఆపేయండి, దౌత్య సంబంధాన్ని తెగ్గోసుకోండి, ఇతన్ని ఒక అంతర్జాతీయంగా పాకిస్తాన్ ఏ విధంగా ద్రోహిగా చిత్రీకరిస్తున్నారో ఆ విధంగా చిత్రీకరించండి అని చెప్పేసి కొన్ని డిమాండ్లు లేవనెత్తారు. కారణం ఏంటంటే, ఓలీ అనేవాడు ఇప్పుడు ఈ ప్రపంచమంతా తెలిసిన ఒకానొక విషయం, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మీడియాలు ఇది ఒక 500 ఏళ్ల నాటి సుదీర్ఘమైన సమస్య ఈ రోజున తీరింది, దీని వెనక కొన్ని వేల మంది కాదు లక్షల మంది ప్రాణాలు ఉన్నాయి, ఇది ఒక రాజకీయ పార్టీని పుట్టించింది అని చెప్పి పెద్ద ఎత్తున అవి రిపోర్టింగ్ చేసినాయి ఇంటర్నేషనల్ మీడియాలు. ప్రపంచంలో భారతీయుడు, సగటు భారతీయుడు కాదు, ఏది అయోధ్య భారతదేశంలో లేదని చెప్తే నమ్మడానికి సగటు భారతీయుడు కాదు, ప్రపంచంలో ఏ పరిశోధనాత్మక మీడియా కూడా నమ్మదు. కానీ ఇతను ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే, ఇందాక చెప్పుకున్నట్టు సామ్నా ఏం చెప్పిందంటే, ఇతను ఈ విధంగా తనకేదన్నా లోకలోకలు పార్టీ లోపల ఏర్పడితే వీటిని ఈ విధంగా తీసుకుంటాడు, వాటిని తీసుకొచ్చి ఇట్లా చెప్పుకుంటాడు. ఇంత పెద్ద సుదీర్ఘమైన చరిత్ర కలిగిన ఒక జన్మస్థలిని ఈ రోజున మా దేశంలో ఉంది, శివుడు విశ్వామిత్రుడు కూడా అక్కడే పుట్టారు అని చెప్పుకోవడంలో చాలా భారీ ఎత్తున అపహాస్యం పాలవుతుంది నేపాల్. కానీ నేపాల్కి మనకున్న చుట్టరికం ఒకటి రాముడి ద్వారా ఉన్నది. ఆ రాముడు నేపాలీ అమ్మాయి అయిన జానకి మాతని పెళ్లి చేసుకున్నాడు. అక్కడే శివధనుస్సు విరిచాడు. అంటే ఈయన చెప్పే ఒక మాట ఇంకోటి ఏంటంటే, నేను రామాయణాన్ని అనుసరించి మాత్రమే చెప్తున్నాను అని అంటాడు. అయితే ఇంకొక మాట ఏమంటాడంటే, మేము రామజన్మభూమి మా దగ్గరే ఉందని ప్రచారం చేసుకోలేకపోతున్నాము అంటాడు. ఆ తర్వాత మీరు కావాలంటే విస్తృతంగా బయట దేశాల్లో కానీ ఇంకెక్కడైనా కానీ సోషల్ మీడియాలో కానీ విస్తృతంగా రామాయణం మందే అని చెప్పి పోస్టులు పెట్టండి అని నేపాలీయుల్ని రెచ్చగొడుతున్నాడు. అంటే తనకి ఏమీ సాధ్యం కాక ఆ పరిపాలన బేసిక్గానే ఈయన ఓలీ అనేవాడు ఒక నియంతలాగా చెప్తారు, నియంతృత్వంతో కూడిన పాలన అందిస్తాడు అని. ఈయనకు సమస్యలు వచ్చినప్పుడల్లా ఈ రామాయణాన్ని నిద్రలేపి, రామాయణం యొక్క వివాదాన్ని తట్టిలేపి దాని ద్వారా తాను ఆ చలిమంట కాసుకుంటాడు. ఇతని యొక్క బ్యాడ్ హ్యాబిట్ ఇది రెండోసారి. ఇప్పటికే ఈయన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. అక్కడ నేపాలీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది, నేపాలీ కమ్యూనిస్టు పార్టీలు వ్యతిరేకించారు, అసలు రాజీనామాకి డిమాండ్ చేశారు. అంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులే రాజీనామాని కోరారు అంటే ఇంకా హిందువులు ఏ రేంజ్లో ఇతన్ని డిమాండ్ చేసి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అయితే నేపాల్ మీద మనకున్న ఒకానొక మక్కువ, లేకపోతే ఆసక్తి, లేకపోతే ఒక ఇంట్రెస్ట్ ఏంటి అంటే, నేపాల్ అనేది హిందూ దేశం, ప్రపంచంలో ఉన్న ఏకైక హిందూ దేశం. ఓకే, ఆ కన్సర్న్ అనేది మనకి తప్పదు. హిందువులుగా ఇక్కడున్న వాళ్ళకి చాలామంది ఈ కన్సర్న్ అనేది తప్పదు. కానీ ఈయన ఈ విధంగా ప్రపంచం అంతా తెలిసిన ఉత్తరప్రదేశ్లోని ఒకానొక అయోధ్యని మాది అండము అనేది ఎంతవరకు కరెక్టు అనేది చాలామందికి అర్థం కాక ఇతన్ని ఏం చేయాలి, ఇతనికి ఎలాంటి శిక్ష విధించాలో తెలియక బాధపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇది మళ్ళీ మరో వివాదం అవుద్ది. ఇప్పటికే మొన్న ఈ మధ్య ఒక ముల్లా అంటాడు, వచ్చే 100 ఏళ్లలో భారతదేశంలో ముస్లిం కమ్యూనిటీ జనాభా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి మనం ఎలాగైనా సరే మళ్ళీ తిరిగి మన బాబ్రీ మసీదుని మనం అక్కడ నిర్మించుకుందాము, ఏది బాలరామ మందిరం మీద అనే కోణంలో మాట్లాడుతుంటే వాళ్ళకి ఇదొక ఊతం ఇచ్చి రేపు లేనిపోని అలజడులకి కారణం అవడానికి ఇది కొంత ఊతం ఇస్తుంది వాళ్ళకి, ఎవరికి ఇక్కడున్న ఒక కమ్యూనిటీకి. ఇది కరెక్ట్ కాదు కదా అనేది సామ్నా రాసుకొస్తుంది. ఇతను ఒక చైనా అండర్టేకింగ్లో ఉండి ఈ విధమైన కామెంట్లు చేస్తున్నాడు ఈ ఓలీ అనేవాడు, వీడు కరెక్ట్ కాదు, ఇది ఇలా చేయడం తప్పు అని చెప్పేసి మాట్లాడుకుంటున్న విధం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈయన ఏం ఆశించి ఈ విధంగా చేస్తున్నాడు, భారతదేశంతో ఈ వ్యతిరేకత, భారత వ్యతిరేక వ్యాఖ్యలు అనేవి కరెక్టా కాదా అనేది చాలా పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే మనము సుమారు 500 ఏళ్ల పాటు కొట్లాడి తెచ్చుకున్న, 500 ఏళ్ళు దాటింది తెచ్చుకున్న రామజన్మభూమి అనేదాన్ని తిరిగి ఇది అది కాదు ఇది అని అంటే, మరి ఆ రోజున రాముడు అంతర్ధానమైన సరయూ నది ఎక్కడుంది? రామాయణంలో అది ఉంది కదా. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, రామాయణానికి సంబంధించి కొన్ని కొన్ని ఆనవాళ్ళని ఈ యొక్క వామపక్ష భావజాలానికి సంబంధించిన చరిత్రకారులు ఉంటారు కదా, వాళ్ళు రకరకాల స్థానాల్లో హర్యానాలోని ఎక్కడెక్కడో బా ఏదో ఒక బా అనే పేరుతో వస్తుంది ఒక ఊరు, అక్కడ అయోధ్య ఉందని కొందరు, ఆ తర్వాత ఇరాన్, ఇరాక్, ఆఫ్ఘాన్ ప్రాంతాల్లో ఉందని కొందరు చరిత్రకారులు రామ్ అండ్ రావణ్ సింధు ప్రింట్స్ అనే ఒకనొక పరిశోధనాత్మక వ్యాసంలో దీని మీద కొన్ని ఒక పురావస్తు శాఖ అధికారి ఇచ్చిన ఒక రిపోర్ట్ ఉంది అక్కడెక్కడో. ఆ తర్వాత పాకిస్తాన్లోని లాహోరు లేకపోతే ఈ కరాచీ ఈ యొక్క ప్రాంతాలు లవకుశలకు సంబంధించినవి, వాళ్ళు నిర్మించిన నగరాలు అని చెప్పేసి అంటారు. అంటే ఆ రోజుల్లో అఖండ భారత్గా ఉండడం వల్ల అఖండ భారత్ అనే దానిలో రాముడి యొక్క రామాయణం యొక్క ఆనవాళ్ళు అక్కడక్కడ ఉన్నాయనేది ఒక సబ్జెక్ట్. దీన్ని హిస్టారియన్స్ చాలామంది డిస్క్రైబ్ చేసి ఉంటారు. అయితే అయోధ్య అనే దానికి అసలు పేరు సాకేతపురం. సాకేతపురము అనే దాన్ని స్కందగుప్తుడని గుప్తరాజు దాన్ని అయోధ్యగా మార్చాడు పేరు. అయితే ఈ కొందరు హిస్టారియన్స్ దీన్ని అడ్డం పెట్టుకొని అయోధ్య అనేది అప్పట్లో లేదు, అది అప్పుడు సాకేతపురం, సాకేతపురాన్ని పట్టుకొని మీరు అయోధ్యగా చిత్రీకరించుకుంటున్నారు అని కొన్ని లేనిపోని వివాదాలను క్రియేట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రపంచమంతా తెలిసిన విషయం ఏంటంటే అయోధ్య అనేది ఉత్తరప్రదేశ్, భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో ఉంది. అది సరయూ నది ఒడ్డునుంది. ఆ సరయూ నదికి కూడా ఒక చారిత్రక విశేషం ఉంది. ఆ తర్వాత రాముడికి సంబంధించిన దశరథ మహలు, ఇంకా చాలా చాలా మహల్స్, భరతుడు నడియాడిన నేలల, ఇంకా చాలా చాలా అయోధ్య చుట్టుపక్కల మీరు ఒకసారి కానీ అయోధ్యకు కానీ వెళ్తే అయోధ్య చుట్టుపక్కల ఒక భరతుడికి సంబంధించి, రాముడికి సంబంధించి, ఆ తర్వాత దశరథుడికి సంబంధించిన ఎన్నో మహళ్ళు ఉంటాయి, ఎన్నో ఆనవాళ్ళు ఉంటాయి. అసలు ఒరిజినల్ బాలరాముడి యొక్క బొమ్మ మనకి దశరథ మహల్లో కనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో ఆనవాళ్ళు అయోధ్యను అల్లుకొని ఆ చుట్టుపక్కల ఉన్న విషయాన్ని మనం గుర్తించవచ్చు. అయోధ్యకు వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్ళకపోయింటే వెళ్తే మీకు అర్థమవుతుంది. అయోధ్య చుట్టుపక్కల పరిసర దశరథుడి యొక్క సమాధి ఉంటుంది అక్కడ. మరి ఇవన్నీ ఇప్పుడు పురావస్తు శాఖ అనేది 2003లో కింద ఈ మసీదు కింద ఒక నిర్మాణం ఉంది అని స్పష్టంగా చెప్పిన తర్వాతే దాని ఆనవాళ్లను గుర్తించి సుప్రీంకోర్టు సంచలనాత్మకమైన ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. ఇవేమీ లేకుండా మా దగ్గర ఆ శక్తిగా లేదు కాబట్టి ఇప్పుడు ఇదే నేపాల్కి సంబంధించిన పురావస్తు శాఖ ఏముంటుందంటే, ఇప్పటికీ మేము గ్యారంటీ ఇవ్వలేము, మేము ఒకవేళ తవ్వచ్చు కోట్లు ఖర్చు పెట్టి, కానీ అక్కడ థోరి అనే ప్రాంతంలో ఈ అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ, రాముడు అక్కడే జన్మించాడన్న ఆధారాలు కానీ మా దగ్గర ఉండకపోవచ్చు, ఉండవు కూడా. కారణం ఏంటంటే అంత గొప్పగా ఇక్కడ అయోధ్య అనేది ఉన్నట్టుగా మాకు తెలియట్లేదు, మేము గ్యారంటీ కూడా ఇవ్వలేమని చెప్తే ఇతను రాజకీయ ప్రేలాపనలు చేయడంలో భాగంగా ఏదైనా చైనా నుంచి కొంత ఈ ఆర్థిక సాయం పొందడంలో భాగంగా ఇప్పుడు ఈ చిన్న చిన్న దేశాలు ఏమైపోతున్నాయంటే నడపలేక బండి ఏమవుతున్నాయంటే ఈ పాకిస్తాను, నేపాలు, శ్రీలంక, ఇకపోతే ఈ కొన్ని కొన్ని దేశాలు, ఈ దేశాలు ఏం చేస్తున్నాయంటే ఈ ఉచ్చులో చిక్కుతున్నాయి, చైనా ఉచ్చులో. చైనా ఏం చేస్తుందంటే భారత్ని ఏ విధంగా దాని మార్కెట్ని తమ కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి భారత్లో చైనాకి కొన్ని బిలియన్ డాలర్లు, వందల బిలియన్ డాలర్ల మార్కెట్ ఉంది, వాటి వస్తువులు ఇక్కడ అమ్ముతారు. దాన్ని భారత్ని ఏదో ఒక విధంగా చేసి తమ గుప్పెట్లో పెట్టుకోవాలని భారత్ చుట్టుపక్కల ఉన్న పాకిస్తాన్ని, బలూచిస్తాన్ని, నేపాల్ని, శ్రీలంకని వివిధ రకాలైన లోన్స్ ఇచ్చి ఆర్థిక సహాయం చేసి అదేం చేస్తుందంటే భారత వ్యతిరేక వ్యాఖ్యలు. అంతెందుకు బంగ్లాదేశ్ యొక్క ఆ ప్రొఫెసర్ అనేవాడు వెళ్ళి చైనాలో వెళ్ళి అక్కడి నుంచి ఆ సెవెన్ సిస్టర్స్ మావే, ఎందుకంటే వాటికి సముద్ర తీరం లేదు, మేమే ఇవ్వగలం కాబట్టి అవి మావే అని చెప్పి కూస్తాడు. అంటే భారత్ చుట్టుపక్కల ఒక అష్ట దిగ్బంధనం ఏర్పాటు చేసి తద్వారా భారత్ని ఇబ్బంది పెడదాం, ఇరుకును పెడదామని వీళ్ళ చేత చైనా ఇలాంటి పనులు చేయిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంది, పాకిస్తాన్ ద్వారా కొట్టారు మొన్నటి వరకు. పాకిస్తాన్ని మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా పీచమంచడమే కాకుండా అసలు చైనా ఆయుధాలు కూడా మన మీద పనిచేయలేదు. The PL-15s, పెద్ద పెద్ద 15s పంపించి శాటిలైట్ రేంజ్లో ఆపరేషన్స్ చేసింది ఏది చైనా. అవేవి వర్కౌట్ కాలేదు, తుస్సుమన్నాయి అని చెప్పి మన యొక్క బ్రహ్మోస్ బ్రహ్మాండంగా వర్కౌట్ చేయడంతో మనం ఆయుధ మార్కెట్లో కూడా ఈ రోజున మొన్న పోయాడు మోడీ 5, 6 తేదీల్లో అక్కడ బ్రెజిల్లో జరిగిన సమావేశంలో 17 బ్రిక్స్ సమావేశంలో పాల్గొని ఏమన్నాడు, మేము ఇక్కడ కేవలం ఊరికే మాట్లాడిపోవడానికి రాలేదు, మా దగ్గర ఉన్న ఆయుధ సంపత్తితో మేము రక్షణ కూడా ఇవ్వడానికి తీవ్రంగా అర్హత సంపాదించాం కాబట్టి don't worry about your safety and security, మా దగ్గర కావాల్సిన ఆయుధాలు ఉన్నాయి, మేము మొన్న ఆపరేషన్ సింధూర్లో వాటిని అద్భుతంగా ప్రయోగించి చూసాము, మా దగ్గర బ్రహ్మాండమైన రక్షణ సంపద ఉంది, మీరు కావాలంటే అమ్ముతాం చౌక ధరలతో. ఇదే వస్తువులు మీరు బయట ఎక్కడైనా రష్యా నుంచో లేకపోతే అమెరికా నుంచో ఇతర నాటో దేశాల నుంచి కొన్నారంటే కొన్ని బిలియన్ డాలర్లు పడతాయి, మనకట్టగా చాలా చౌకలోనే మీకు ఆయుధ సంపత్తిని సరఫరా చేస్తామని చెప్పేసి మోడీ ఇచ్చిన ఒకానొక ఆ భరోసాకి చాలా దేశాలు ఆయనకి గతంలో ఏ ప్రధానికి చేయనంత గౌరవ మర్యాదలు ఇచ్చి సత్కరిస్తున్నారు, మెడల్స్ ఇస్తున్నారు, వాళ్ళ హానర్స్ అన్ని ఇస్తున్నారు.
అంటే భారత్ ఈ విధంగా ఎదుగుతున్న దృశ్యాన్ని చైనా తట్టుకోలేక కన్నుగుట్టి కావాలని ఈ నేపాలీ ప్రధాని కెలుకుతుంది. ఇతను పేరుకు శర్మనే కానీ అక్కడ ఒక నియంతగా పరిపాలించబడుతూ భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూ 24 గంటలు చలిమంట కాచుకుంటూ చైనాకి దగ్గర అవుతూ ఉంటాడు. ఎవరెవరిలాగా, బంగ్లాదేశ్ లాగా, పాకిస్తాన్ లాగా, ఇంకా ఇతర ఇతర దేశాల్లాగా. దీని నుంచి ఫస్ట్ ఈయన్ని ఆపాలి, కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే భారతదేశం ఇప్పటిదాకా వీళ్ళకి చేస్తున్న బీభత్సమైన ఆర్థిక సహాయ సహకారాలు. భారత్ ఎప్పుడు కానీ నేపాల్ని మరో దేశంగా ఫీల్ అవ్వదు. వాళ్ళ దేశానికి మన దేశానికి వీసాలు లేవు. హ్యాపీగా అక్కడ ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ దగ్గర నుంచి అక్కడి నుంచో నేపాల్కి వెళ్ళిపోవచ్చు, అక్కడి నుంచి ఇక్కడికి వాళ్ళు రావచ్చు. వాళ్ళు ఇక్కడికి హాయిగా గూర్ఖా పని చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకొని వెళ్తున్నారు. వాటిని ఏవి భారత్ ఆపట్ల. కానీ ఇతను వాగే వాగుళ్ళు లోపల కేవలం ఇది పిచ్చి పైత్యానికి సంబంధించిన వ్యవహారం కాదు, లోపల ఒక కుట్ర ఉందని చెప్పేసి శివసేనకి సంబంధించిన సామ్నా అనే పత్రిక రాస్తుంది. చైనా చేతుల్లో కీలుబొమ్మగా మారి ఇతను భారత్లో ఏదో ఒక అలజడి సృష్టించడానికి ఈ కామెంట్లు చేస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇతనితో అని. సాధు సంతులు కూడా చాలామంది ఆధ్యాత్మికవేత్తలు కూడా ఇతనికి మనకి ఇతని దేశానికి మనకి ఒక ఆధ్యాత్మిక చారిత్రక చుట్టరికం ఉంది సీతామాతతో. దాన్ని కూడా మరిచి ఇతను మాట్లాడుతున్న ఈ మాటలు కరెక్ట్ కాదు కాబట్టి డెఫినెట్గా ఇతనికి మనం చేస్తున్న సహాయ సహకారాలని ఆపేయాలి అని చెప్పేసి కామెంట్లు, డిమాండ్లు వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ నేపాలీ కామెంట్ వెనక అక్కడ నిజంగా ఆధారాలు లేకపోయినా ఒక అలజడి సృష్టించడానికి జరుగుతున్న ఈ ఒకానొక భయంకరమైన ప్రయత్నాన్ని ఏదో ఒక రూపంలో భారత్ అనేది కట్టడి చేయాలి. ఇప్పటికే బీజేపీ అనేది లైట్ తీసుకుంది ఇతన్ని. బీజేపీకి ఉన్న కన్సర్న్ ఏంటంటే ఇది ఒక ప్రపంచంలోనే ఏకైక హిందూ దేశం కదా, అరే పోనీ హిందుత్వాన్ని అక్కడైనా కాపాడుతున్నారు, మన రాజ్యాంగ పీఠికలో ఇందిరాగాంధీ చేసినట్టుగా ఇది సెక్యులరిస్టు లేకపోతే సోషలిస్ట్ కంట్రీ అయ్యింది, కనీసం వాళ్ళన్నా హిందుత్వ దేశంగా ఉన్నారు కదా అనే ఒక కన్సర్న్తో బీజేపీ ఇతన్ని లైట్ తీసుకుంటుంది. కానీ ఇతను చైనాతో అంటకాగుతున్నట్టుగా శివసేన లాంటి కొన్ని పార్టీలు గుర్తించి ఆ స్మెల్ పసిగట్టి ఇతని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే అనే కోణంలో కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏదైనా భారతదేశము, రామాయణము, రాముడు మన యొక్క సంపద, మన యొక్క అస్తిత్వంగా చలామణి అవుతుంది, ముద్ర కూడా పడింది. కాబట్టి ఓలీ లాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క విదేశాంగ శాఖ, వాళ్ళ పురావస్తు శాఖ కూడా అతన్ని ద్వేషిస్తూ ఖండిస్తున్నాయి. అక్కడ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్, నేపాలీ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఖండిస్తున్నాయి. ఏమని? అతని వ్యాఖ్యలకి దేశానికి సంబంధం లేదు, మేము ఎట్టి పరిస్థితుల్లో అతను చేస్తున్న వ్యాఖ్యల్ని మేము తీసుకోవట్లేదు. పైపెచ్చు కొందరు అయితే ఇతన్ని రాజీనామా డిమాండ్ చేశారు, నువ్వు అనవసరంగా భారతదేశాన్ని రెచ్చగొడుతున్నావు, అది మళ్ళీ రివర్స్ అయిందంటే ఇప్పటి వరకు ఉన్న మనకున్న ఏదేదో బొడ్డుతాడు సంబంధం తెగిపోద్ది, అది వద్దు అని చెప్పి నువ్వు అసలు రాజీనామా చేయి నీకు చేతకాపోతే అని కూడా అన్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఇతని మీద సొంత డిపార్ట్మెంట్స్, సొంత దేశపు పార్టీలు, సొంత ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. మమ్మల్ని ఆ భారతదేశానికి వెళ్ళి ఓ చిన్న చితక పనులు చేసుకుని నువ్వు అని చెప్పి తిడుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఓలి అనేవాడు కడుపు లోపల ఏదో దురుద్దేశాన్ని పెట్టుకొని 2020లో రామజన్మభూమి భూమి పూజ చేస్తున్నప్పుడు ఒకసారి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అతనికి ఏదో లోపల లోపల ఏదన్నా అసంతృప్తి చెలరేగినప్పుడు దరిద్రం ఈ రామజన్మభూమి టాపిక్ని బయటికి తీసుకొచ్చి తమ దగ్గర ఆధారాలు లేకపోయినా కొద్దిగా ఆ టముకేసి వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓలి అనేవాడిని క్షమించొద్దు. ఇతని యొక్క వాగుడు వెనకాల ఒక దురుద్దేశం ఉంది. ఓలి అనేవాడు అయోధ్యని టార్గెట్ ఎందుకు చేసుకుంటున్నాడంటే చైనాకి సపోర్ట్ చేయడానికి. చైనా ఉద్దేశం ఏంటంటే భారత్లో ఏదో ఒక రూపంలో అలజడిని క్రియేట్ చేయడము. ఈ అలజడి అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళని మనం ముందుగానే ఒక స్థాయిలో తొక్కి పెట్టాలి అని చెప్పి కామెంట్లు వినిపిస్తున్న వేళ మనం కూడా కొద్దిగా అలర్ట్ అయ్యి ఈ విషయంలో సోషల్ మీడియాలో కొంత కౌంటర్ అటాక్ చేయకపోతే మళ్ళీ లేనిపోని గొడవలకి దారితీస్తుంది. 500 ఏళ్ళ నాటి చరిత్రకి మళ్ళీ మనమే సమాధులు తొక్కున్నట్టు అవుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అనేది నా వైపు విన్నపం. Thank you అండి. Thank you.